సో ఇప్పుడే telangana లో బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. రాష్ట్రంలో విజృంభిస్తున్న విష జ్వరాలు, పలు జిల్లాల్లో ఎల్లో జ్వర పీడితులు. నల్గొండ జిల్లాలో చికెన్ గున్యా, డెంగీ లక్షణాలతో భయపడుతున్న ప్రజలు, పెరుగుతున్న వడదెబ్బ కేసులు కూడా. వేసవి నేపథ్యంలో జిమ్లో వర్కౌట్లు ఎక్కువగా చేయవద్దని కూడా వైద్యులు అయితే హెచ్చరిస్తూ ఉన్నారు. సో రాష్ట్రంలో పలు జిల్లాల్లో విష జ్వరాలు అక్కడ విజృంభిస్తూ ఉన్నాయి. ప్రజలు జలుబు, ఒంటి నొప్పులు, జ్వరం, దగ్గుతో బాధపడుతూ ఉన్నారు. కొంతమందిలో చికెన్ గున్యా, డెంగీ లక్షణాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. 4-5 రోజుల్లోనే జ్వరం తగ్గిన కీళ్ళు, ఒంటి నొప్పులు మాత్రం నెలల తరబడి వేధిస్తూ ఉన్నాయన్నమాట. పలు జిల్లాల ప్రజలు జలుబు, అలర్జీతో బాధపడుతూ ఉన్నారు. జ్వరం, జలుబు, ఒంటి నొప్పులతో బాధపడుతున్న కేసులు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజలకు అందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని, ఇక విష జ్వరాలకు తోడు తీవ్రమైన ఉష్ణోగ్రతల కారణంగా వడదెబ్బకు గురవుతున్న కేసులు కూడా పెరిగిపోతున్నాయని, అందువల్ల ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు వేడి వాతావరణానికి దూరంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారన్నమాట. వడదెబ్బ కారణంగా గుండె దడ పెరిగిపోవడం, తీవ్రమైన జ్వరం, జలుబు, అలసట, ఒంటి నొప్పులు కూడా తలెత్తు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల జిమ్ చేసేవాళ్ళు, జిమ్ అంటే ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు కూడా ఎక్కువగా చేయొద్దని చెప్పేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.